సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో నమః. మీన రాశి యందు మనకు కలిగిన నక్షత్రాలు పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు. ఈ రాశి వారికి ఆదాయం 8 గాను, వ్యయం 11 గాను, రాజపూజ్యం 1, అవమానం 2 గాను కనబడుతున్నాయి. దయచేసి మీరు ఎవరూ కూడా స్పెక్యులేషన్ వైపు వెళ్ళకండి. షేర్ల వ్యాపారం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, కొత్త కొత్త వ్యాపారాలు కానీ, కొత్త కొత్త భాగస్వామ్యాలు కానీ తీసుకోకండి. దయచేసి దూరంగా ఉండండి ఒక్క సంవత్సరం పాటు. ఈ సంవత్సరం మీరు కొత్త కొత్త ప్రణాళికల కంటే కూడా ఉన్న వ్యాపారాన్ని ఎలా పురోభివృద్ధి జరిపించాలనే దాని మీద మీరు మనస్సు లగ్నం చెయ్యండి. ఆరోగ్యం విషయంలో కాస్త స్పెషలిస్టులను కన్సల్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో స్పెషలిస్టుల్ని కన్సల్ట్ చేయడానికి ప్రయత్నించండి. కాస్త నిరుత్సాహం వెంటాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, అధైర్యపడకండి. గురువు యొక్క అనుగ్రహం వల్ల ఆ నిరుత్సాహంలో నుంచి మీరు బయటకు పడతారు. ఆ నిరుత్సాహంలో నుంచి మీరు బయటకు పడతారు. అంతేకాదు, లగ్నాధిపతి యొక్క దృష్టి మొదటి పూర్వార్ధంలో ఉండడం మూలాన మీరు చేసేటువంటి కొన్ని ప్రణాళికలకి విశేషమైనటువంటి జన ప్రాచుర్యం లభిస్తుంది, జన ఆమోదం లభిస్తుంది, అధికారుల మన్ననలు లభిస్తాయి, మీరు ఊహించినటువంటి ప్రమోషన్లు లభిస్తాయి మీకు. నాది ఇదే వ్యాపారం కదా, నేను ఇంకేం చేసుకోవాలని రియల్ ఎస్టేట్లో కొత్త కొత్త పెట్టుబడులు పెట్టారా? పెట్టవద్దు దయచేసి. ఉన్న వ్యాపారాన్ని మామూలుగా నడిపించండి, ఏ లోటు ఉండదు మీకు, ఏ లోటు ఉండదు. లక్ష కోటి కాకపోవచ్చు, కానీ లక్ష, 2 లక్షలు, 3 లక్షలు చేస్తుంది మీకు. అనైతికమైనటువంటి కార్యక్రమాల వైపు అడుగులు మరల్చకండి. అనైతికమైనటువంటి కార్యక్రమాల వైపు అడుగులు మరల్చకండి. మనకు ఉన్నదే భగవంతుడిచ్చిన ప్రసాదం అనే భావనను మర్చిపోకండి. ఆ ప్రసాదాన్ని దయచేసి అంతే భక్తిగా స్వీకరించండి. నిరుత్సాహము వద్దు, నిస్సత్తువ వద్దు, మనకి అసంతృప్తి వద్దు. భగవంతుడిచ్చాడంటే మన అర్హతను బట్టి, మన కర్మ విశేషణాన్ని బట్టి ఇస్తాడు అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉండండి దయచేసి. అకాల భోజనాలు తగ్గించండి. ఉద్యోగస్తులకు చక్కటి పదవి ఉన్నత లభిస్తుంది. మీరు ఊహించరు, కానీ మీకు మీరే అనుకుంటారు నాకు ఈ పదవికి అర్హత ఉందా అని. చక్కగా లభిస్తుంది మీకు.
మీ కార్యాలయంలో మీ అధికారులు ఇంతకాలం మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్న అధికారులందరూ కూడా ఇక మీకు అనుకూలంగా మారతారు. మీ వెనకాల ఉంటారు, మిమ్మల్ని నడిపిస్తారు, మీ మాట వింటారు, మీరు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారందరినీ మీ ముందు మీ మాటలతోటి మీరు వశం చేసుకుంటారు. అంతటి చక్కటి వాక్చాతుర్యాన్ని ప్రదర్శిస్తారు. దయచేసి ఈ సంవత్సరం అంతా కూడా మీరు రియల్ ఎస్టేట్ రంగానికి కానీ, షేర్ల బిజినెస్కి కానీ, స్పెక్యులేషన్కి కానీ దూరంగా ఉండండి. కొత్త కొత్త పరిచయాలు ఈ సంవత్సరం మీకు చక్కగా లాభిస్తాయి. మీకు ఎవరెవరో మిమ్మల్ని తీసుకెళ్లి కొత్త వాళ్ళకి పరిచయం చేస్తారు, మీ ప్రతిభను వాళ్ళకి తెలియజేస్తారు. తద్వారా మీ గురించి ఎదుటి వాళ్ళు తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని కలవడానికి ఉత్సుకత చూపిస్తారు. తద్వారా కొత్త కొత్త రిలేషన్స్ ప్రారంభమవుతాయి. కానీ వారితోటి కొత్త భాగస్వామ్యానికి ఆచితూచి అడుగు వెయ్యండి. కొత్త భాగస్వామ్యాలకి, కొత్త వ్యాపారాలకి, రియల్ ఎస్టేట్ రంగానికి, స్పెక్యులేషన్కి దూరంగా ఉండండి అని మొదటే చెప్పుకున్నాం. అది మాత్రం పాటించండి. చక్కగా విశేషంగా మీరు మిగతా అన్ని రంగాల్లోనూ మీరు రాణించగలుగుతారు. ఊహించినటువంటి స్థిరాస్తి మీకు పూర్వీకుల ద్వారా సంప్రాప్తించేటువంటి అవకాశం కనబడుతోంది. అట్లానే చక్కగా మీ సతీమణికి మీరు చక్కగా ఆభరణాలు అవి కొనేందుకు అవకాశం కనబడుతోంది. ఉత్తరార్ధంలో ఇంట్లో చక్కటి శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం కనబడుతోంది. మీరు ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేయడానికి ప్రతి నిత్యము కూడా చక్కగా మీరు గురువు యొక్క గురుచరిత్ర, గురుని యొక్క అనుగ్రహం కోసం గురుచరిత్ర ఒక అధ్యాయ పారాయణం చేసి గానుగాపూర్ క్షేత్రాన్ని దర్శించండి. గానుగాపూర్ క్షేత్రంలో భిక్ష వేసి రావడానికి ప్రయత్నించండి. ఈ సంవత్సరం మీరు గానుగాపుర క్షేత్రాన్ని ఎన్నిసార్లు దర్శించుకుంటే అంత మంచిది మీకు. గురు దత్తాత్రేయులు వారు నృసింహ సరస్వతి స్వామిగా అవతారం దాల్చి భీమా అమరజ నదీ సంగమం స్థానం దగ్గర తపస్సు చేసి భక్తజనాల్ని బ్రోవడానికి అక్కడ స్వామివారు పాదుకా రూపంలో వెలసి మనల్ని అందరినీ గురుస్వరూపమే కాపాడుతున్నారు. ఈ సంవత్సరం మీకు ఈ కార్యక్రమాలన్నింటిలోనూ ఈ విజయము, ఈ విజయ పరంపర అంతా కూడా గురువు యొక్క అనుగ్రహం అని మీరు మరవకూడదు. మీరు ఆ గురువు యొక్క అనుగ్రహం ఉంటే, ఆ యొక్క దత్తాత్రేయుల వారు అనుగ్రహం ఉంటే అన్ని గ్రహముల యొక్క అనుకూలత మనకి లభిస్తుంది అని మనకి గురు చరిత్ర తెలియజేస్తోంది. ఈ గానుగాపురంలోనే దత్తాత్రేయుల వారు శనిదోష నివారణకు గాను కల్లేశ్వర స్వామిని తన స్వహస్తాలతోటి ఆయన ప్రతిష్ఠించి, అక్కడ కల్లేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించి అక్కడికి వెళ్ళేటువంటి భక్తులకి శని యొక్క అనుకూలత కలిగేలా వారు ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మీరు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు కనీసం 2 నెలలకు ఒకసారైనా సరే గానుగాపుర క్షేత్రానికి వెళ్ళి రాత్రి నిద్ర చేసి కల్లేశ్వర స్వామిని, శనీశ్వరుని దర్శించుకుని వారి ఆశీర్వచనంతో చక్కగా ఇంటికి రండి. మీరు ఏ పని ప్రారంభించినా మీరు దిగ్విజయాన్ని పొందుతారు. మీరు.